Hello friends, welcome back to our channel. మన దేహాన్ని దేవుని ఆలయమని పిలుస్తాం. కాని మీరు చేస్తున్న కొన్ని చిన్న చిన్న పొరపాట్లు మీ శరీరం లోపలి భాగాలను నిశ్శబ్దంగా గాయపరుస్తున్నాయని మీకు తెలుసా? ఈ అవయవాలన్నీ మార్కెట్లో దొరికేవి కావు. అందుకే వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు తెలియకుండానే మన శరీరంలోని అతి ముఖ్యమైన 11 భాగాలను దెబ్బతీసే ప్రమాదకరమైన అలవాట్లేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలు తెలిస్తే మీరు వెంటనే ఆ అలవాట్లను మానేస్తారు. మొదటిది పొట్ట. మీకు ఉదయం అల్పాహారం లేనప్పుడు పొట్ట గాయపడుతుంది. రోజంతా చురుగ్గా ఉండాల్సిన పొట్ట ఖాళీగా ఉంటే యాసిడ్స్ ఉత్పత్తి పెరిగి అల్సర్కు దారితీయవచ్చు. రెండవది కిడ్నీలు. మీరు 24 గంటల్లో 10 గ్లాసుల నీరు కూడా తాగనప్పుడు కిడ్నీలు గాయపడతాయి. కిడ్నీలు రక్తాన్ని శుభ్రం చెయ్యాలంటే తగినంత నీరు అవసరం. నీరు లేకపోతే వాటిపై ఒత్తిడి పెరుగుతుంది. మూడవది గాల్ బ్లాడర్. మీరు రాత్రి 11 గంటల వరకు నిద్రపోకపోయినా, సూర్యోదయానికి మేల్కొనకపోయినా గాల్ బ్లాడర్ గాయపడుతుంది. సరిగా నిద్రలేకపోవడం జీర్ణరసాల విడుదలను అడ్డుకుంటుంది. నాలుగవది చిన్న ప్రేగులు. మీరు చల్లగా ఉన్న ఆహారాన్ని, అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారాన్ని తినేటప్పుడు చిన్న ప్రేగులు గాయపడతాయి. ఇవి జీర్ణం కావడానికి ఎక్కువ శక్తిని తీసుకుంటాయి. ఐదవది పెద్ద ప్రేగులు. మీరు ఎక్కువగా వేయించిన మరియు కారంగా ఉండే ఆహారాన్ని తినేటప్పుడు పెద్ద ప్రేగులు గాయపడతాయి. ఇది జీర్ణ వ్యవస్థలో అసౌకర్యం, మంటను కలిగిస్తుంది. ఆరవది లంగ్స్. మీరు పొగతో కూడిన గాలిని పీల్చుకున్నప్పుడు, సిగరెట్ల కలుషిత వాతావరణంలో ఉన్నప్పుడు లంగ్స్ గాయపడతాయి. దీనివల్ల ఊపిరితిత్తుల పనితనం తగ్గిపోతుంది. ఏడవది liver. మీరు భారీగా వేయించిన ఆహారం, జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్ తినేటప్పుడు liver గాయపడుతుంది. ఇది లివర్పై కొవ్వును పేరుకుపోయేలా చేస్తుంది. ఎనిమిదవది గుండె. మీరు ఎక్కువ ఉప్పు తిన్నా, కొలెస్ట్రాల్ అధికంగా ఉండే భోజనం తిన్నప్పుడు గుండె గాయపడుతుంది. ఉప్పు రక్తపోటును, కొలెస్ట్రాల్ రక్తనాళాల బ్లాకేజీలను పెంచుతాయి. తొమ్మిదవది ప్యాంక్రియాస్. మీరు తీపి పదార్థాలు తినేటప్పుడు ప్యాంక్రియాస్ గాయపడుతుంది. ఎందుకంటే తీపి రుచికరంగా ఉన్నప్పటికీ ప్యాంక్రియాస్ ఇన్సులిన్ను విడుదల చేయడానికి అధిక శ్రమ చేయాల్సి వస్తుంది. పదవది కళ్ళు. మీరు చీకటిలో మొబైల్ ఫోన్ మరియు కంప్యూటర్ స్క్రీన్ వెలుగులో పనిచేసేటప్పుడు కళ్ళు గాయపడతాయి. ఇది కంటి చూపును, నరాలను బలహీనపరుస్తుంది. చివరిది మెదడు. మీరు ప్రతికూల ఆలోచనలను ఆలోచించడం ప్రారంభించినప్పుడు మెదడు గాయపడుతుంది. నెగటివ్ ఆలోచనలు మెదడు ఆరోగ్యాన్ని, మానసిక స్థితిని దెబ్బతీస్తాయి. ఈ భాగాలన్నీ మార్కెట్లో దొరకవు. కాబట్టి జాగ్రత్త వహించండి. నీ దేహం దేవుని ఆలయం, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.